నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! భారత్ మాతా కీ! మాతరం!
వందే మాతరం!
ఆ తరం, ఈ తరం!
వందే మాతరం!
ఆ తరం, ఈ తరం!
వందే మాతరం!
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश
भारत माता, भारत माता!
जय माता! भारत माता की भारत माता की
जय! जय!
భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! శ్రీరామ్! జై శ్రీరామ్!
बोलो भारत माता की जय! वंदे मातरम! जय श्री राम!
जय श्री राम!
राम लक्ष्मण जानकी
जय! बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी
जय! बोलो हनुमान की।
आवाज दो।
సిరిసిల్ల పట్టణంలో 39 వార్డులలో జెండా ఆవిష్కరణలో భాగంగా ఈరోజు 23వ వార్డు అంబికానగర్లో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సీనియర్ నాయకులు, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల ఆధ్వర్యంలో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ప్రస్తుతం మన సిరిసిల్ల పట్టణంలో జరుగుతున్న ఈ స్థానిక సమస్యలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమమే మాది, భారతీయ జనతా పార్టీది. అందులో భాగంగా వాస్తవానికి ప్రస్తుతం ఈ గవర్నమెంట్ ఎంత ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందంటే, గవర్నమెంట్ వచ్చినటువంటి 1 ఇయర్ అంటే ఒక సంవత్సరం లోపలనే జనాల విశ్వాసం కోల్పోయింది. ఇందిరమ్మ పథకం అని చెప్పేసి ఇందిరమ్మ గృహాలు ఇస్తుర్రు, కానీ దానికి కట్టుకోవడానికి ఇసుక లేకుండా చేస్తుర్రు. సామాన్యుల బాధ, పట్టణంలో ఉన్నటువంటి సామాన్యుల బాధ ఒకసారి వర్ణనాతీతంగా ఉంది సిరిసిల్లలో. అలాగే ఎన్నో పథకాలు తీసుకొస్తున్నారు కానీ ఇవి ముందున్న స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని తీసుకొస్తున్నారు. ఇది జనాలు గమనిస్తూ ఉన్నారు. కనుక రానున్న రోజులలో తగిన గుణపాఠం వారి ఓటు ద్వారా ఈ గవర్నమెంట్కు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని. ఇంకో మాట, మన స్థానిక ఇక్కడ ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు 2 సంవత్సరాలైంది ఈ పర్యాయం వారు గెలిచి దాదాపుగా ఎన్నిసార్లు సిరిసిల్ల ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకున్నారో ఒకసారి వారికే వదిలేద్దాం, వారి విచక్షణకే వదిలేద్దాం. జనాలకు అందుబాటులో లేకుండా మళ్ళీ ఎలక్షన్లు దగ్గరికి వస్తే ఎలక్షన్ల కోసం మాత్రం వస్తాడు. ఆ టైంలో మన సిరిసిల్ల ప్రజలు దాన్ని గమనించి సరైన గుణపాఠం చెప్పాల్సిందిగా 2 సంవత్సరాల నుండి ఏ స్థానిక నాయకునికి కూడా అందుబాటులో లేనటువంటి ఆ వ్యక్తి వెంట మీరు ఉంటారా? ఒక్కసారి మీ మనస్సాక్షిని చంపుకొని, ఆ కేటీ రామారావు అందరి వాడు మాత్రం కాదు, కొందరి వాడే. ఆ కొంతమందిని వదిలేసి మిగతా వాళ్ళు మీరు మీ మనస్సాక్షిని చంపుకొని అక్కడ ఉండడం కన్నా రాష్ట్రంలో పరిణామాలన్నీ మారుతున్నాయి. మహబూబ్ నగర్లో మొన్నే చూశారు, గువ్వల బాలరాజు గారు రిజైన్ చేసి బీఆర్ఎస్ పార్టీకి మా బీజేపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక స్థానికంగా కూడా ఈ కండువా కింద పనిచేస్తే కనీసం గౌరవం ఉంటుంది, మనసుకు కాస్త ప్రశాంతత ఉంటుంది. కేటీఆర్ చుట్టూన్న నాయకులందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నపం, మనసు చంపుకొని అక్కడ ఉండకండి. అందరికీ వస్తే మా భారతీయ జనతా పార్టీ ఆహ్వానం స్వాగతం తెలియజేసుకుంటూ ఇక్కడ ధర్మం కోసం కష్టపడే అవకాశం దొరుకుతుందని మీకు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినటువంటి 23వ వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక మంచి శుభదినం. నిన్నే మనం అందరము రక్షాబంధన్ కార్యక్రమం చేసుకున్నాం. దాంట్లో మా నినాదం ఏముంటుందంటే, నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం అందరం కలిసి దేశానికి రక్ష. ఇది మన దగ్గర ఉన్నటువంటి ఒక సాంస్కృతిక వారసత్వం. మరి ఈరోజు ఈ వార్డులో 24, 23వ వార్డులో భారతీయ జనతా పార్టీ తరపున మరి మన భారతీయ జనతా పతాకం ఏదైతుందో దాన్ని ఎగురవేసి దాని నీడలో అందరము పనిచేస్తామనేటువంటి ప్రతిన భూని మనం అందరం కలిసి ముందరికి వెళ్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం అధ్యక్షులు శ్రీకాంత్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు వైశాలి గారు, సురేష్ గారు, వేణు గారు, శ్రీనివాస్ గారు, మిగతా పెద్దలందరూ, అలాగే మా బీజేపీ బంధువులందరికీ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో మనకు ఒక ఫస్ట్ అనుమానం ఉంటుంది. ఏం అనుమానం అంటే, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మరి మున్సిపల్ పరిధిలో చూసుకుంటే అవి ఎప్పుడైతే ఎవరికి తెలియదు. కాబట్టి ఇక్కడ ఎలక్షన్ల గురించి కాకుండా మనం అందరము భారతీయ జనతా పార్టీని ప్రజలలో తీసుకెళ్ళి ప్రధానమంత్రి ఏదైతే దాదాపు 100 పైసలకు ఉన్నటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మన సామాన్య జనాలకు, అంటే అటు ప్రైమ్ మినిస్టర్ యోజన, పిఎం ఇంటి పథకం ఏదైతే ఉందో ఆవాస్ యోజన, ఇప్పటికీ పేర్లు మార్చుకొని వాళ్ళు నడిపిస్తున్నప్పటికీ ఏదేమైనా ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. మరి రాబోయే రోజులలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అలాగే బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, కాన్స్టిట్యున్సీ కరీంనగర్ పార్లమెంటుగా, హోంశాఖ సహాయ మంత్రిగా ప్రతి శనివారం ఆదివారం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారు నిరంతరం అందరినీ కలుపుకుంటూ ప్రభుత్వ పథకాలు తెలియజేస్తూ పార్టీని ఇంకా ముందరికెళ్ళే దిశలో, తీసుకువెళ్ళే దిశలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మొన్న మొత్తం ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు దాదాపు 20,000 సైకిళ్ళు పంచడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఇంకొక వాగ్దానం కూడా చేసినారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక టిఫిన్ కిట్టు, దాంట్లో ఏవైతే టిఫిన్ బాక్స్లు కానీ మిగతా గ్లాస్ వాటర్ బాటిల్ కానీ మిగతా అన్నీ కలిపి అది కూడా ఒక ఆలోచన చేసి అది కూడా పంచడానికి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం 9 నుంచి ఇప్పుడు 9వ తరగతి ఉన్న వాళ్ళు 10వ తరగతికి మళ్ళీ వచ్చే సంవత్సరం వెళ్తారు కాబట్టి వాళ్ళకు కూడా మళ్ళీ సైకిళ్ళ పంపిణీ ఉన్నదని తెలియజేయడం జరిగింది. ఈ రకంగా ఏది ఏమైనా మన లోపల కొన్ని అటు ఇటు ఉన్నా కూడా మనం అందరము బీజేపీ కుటుంబ సభ్యులం కాబట్టి కలిసికట్టుగా పార్టీని ముందరకు తీసుకెళ్ళి మేమంతా ఒకటే, మనమంతా ఒకటే అనేటువంటి ఆ యొక్క భావజాలంతో మనం ముందరికి వెళ్ళాలని మరి ఈ కార్యక్రమంలో భాగంగా నాకు ఇక్కడ మాట్లాడడానికి, మీ అందరితో కలిసి ఉండడానికి అవకాశం ఇచ్చిన బీజేపీ పార్టీ అధ్యక్షులు, అలాగే మన వైశాలి సురేష్ గారు, మిగతా మా బృందం అందరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. బోలో భారత్ మాతాకి
జై.